హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata TV ప్రేక్షకులందరూ కాలభైరవుని అనుగ్రహం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన స్వర్ణాకర్షణ కాలభైరవ దేవాలయంలో శ్రావణ అమావాస్య ఆగస్టు 22వ తేదీ ప్రదోష వేళలో ఈ అమావాస్య శక్తి హోమం. మనం ఇప్పుడు ఈ హోమాన్ని చాలా శక్తి హోమం అని ఎందుకు అంటున్నాం అంటే, శ్రీ ఉన్మత్త మహాకాలభైరవ వారాహి శక్తి హోమం. ఇటువంటి అద్భుతమైనటువంటి హోమం మీ అందరికీ మంచి ఫలితాలు రావాలని మనం ఇక్కడ ఇంకాస్త ఉధృతంగా చేయటం జరుగుతుంది మీ అందరి కోసం. ముఖ్యంగా మనందరికీ కావాల్సింది మానసిక ప్రశాంతత కదండి. అది చాలామందికి ఇప్పుడు లోపిస్తుంది. ఆ ప్రశాంతత అవసరం. అలాగే రుణం, ముఖ్యంగా చాలామంది ఎవరికైనా డబ్బులు ఇవ్వటం, తిరిగి వాళ్ళు ఇవ్వకపోవటం, అలాగే మనం రుణం చెల్లించలేకపోవటం, ఇలా ఎన్నో ఎన్నో సమస్యలు, ఇటు కోర్టు సమస్యలు కావచ్చు, వివాహ సమస్యలు కావచ్చు, ఉద్యోగ సమస్యలు కావచ్చు, ఇవన్నిటికీ అత్యంత శక్తివంతమైనటువంటి ఉన్మత్త కాలభైరవ వారాహి శక్తి హోమాన్ని మనం 22వ తేదీ ఆగస్టు అంటే ఈ నెలే ప్రదోష వేళలో మన ఈ ఆలయంలో జరుపుకుంటున్నాం. మీరందరూ కూడా ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనండి. క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వివరాల కోసం వాట్సాప్ నెంబరుకు మీరు వాట్సాప్కి మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మీకు ఈ హోమం అనంతరం కూడా మనం అన్నప్రసాద సేవ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలకు కావచ్చు, వీధుల్లో ఉన్నవారికి కావచ్చు, అలాగే గోసేవ చేస్తాం. అలాగే మీ అందరికీ కూడా ఈ గోత్రనామాలు చదివినటువంటి వీడియోలను పర్సనల్గా పంపించడం జరుగుతుంది. అలాగే ప్రసాదాన్ని కూడా ప్రతి ఒక్కరికి పంపించడం జరుగుతుంది. మరి ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనాలని మీ అందరికీ నేను చెబుతున్నాను. అలాగే వినాయక చవితి శుభాకాంక్షలు. 27వ తేదీన మనకి వినాయక చవితి జరుగుతుంది. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మన గుడిలో సంకటహర గణపతి, సంకటహర గణపతి అంటే మీ అందరికీ తెలిసిందే, సకల కష్టాలను తీర్చేవాడు. ప్రతి నెల వచ్చే సంకష్టహర చతుర్థి నాడు ఆయనకి మనం విశేషమైనటువంటి పూజ కూడా చేస్తూ ఉంటాం. అలాంటి గణపతికి నవరాత్రులు కూడా ఇక్కడ చేయటం జరుగుతుంది. ఎవరైనా సరే మీ అందరికీ 9 రోజులు కూడా గోత్రనామాలతో ఆయనకి పూజ జరిపించుకోవాలన్నా మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. తప్పకుండా మీకు అన్ని విషయాలు కూడా తెలియజేయబడతాయి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మన వీడియోలు మీకు నచ్చుతాయని భావిస్తాను. నచ్చిన వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ చేయండి. మీకోసం ఆ కాలభైరవునికి, ఆ రాజశ్యామలామాతకి కూడా ప్రార్థిస్తాను. అలాగే షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi ఆగస్టు 16 నుంచి 31 వరకు Kanya Rasi వారికి సూచనలు, సలహాలు. ఈ Kanya Rasi వారికి బుధుడు లాభస్థానంలోకి వస్తాడు. ఎప్పుడు? ఆగస్టు 21 శుక్రుడితో కలిసి ఉంటాడు. ఈ లాభస్థానంలో ఉండటం వల్ల ఏమవుతుందంటే శుక్రబుధులు కాస్త మీకు లాభసాటిగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఏదైనా ఒక నూతన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త ఆలోచించాలి. ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు, అస్సలు ఆవేశపడొద్దు. నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆర్థిక వ్యవహారాలు కూడా కాస్త ఆ బ్యాలెన్సింగ్ తప్పేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాకపోతే అది మీ యొక్క తెలివితేటలతో బ్యాలెన్స్ చేసుకుంటారు. ఆదాయ మార్గాలు పెంచుకునే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే గతంలో ఏదైనా మీరు స్థిరాస్తులు కొన్నట్లయితే వాటి విలువ ఇప్పుడు పెరగటం, దాని వలన కూడా మీరు కాస్త లాభపడటం కూడా జరుగుతుంది. అలాగే మీకు బిజినెస్లో కానీ ఇంకెక్కడైనా సరే కాంపిటీటర్స్ ఉన్నట్లయితే వారి నుంచి మీరు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగంలో కూడా కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. అలాంటి వారి నుంచి కొద్దిగా మీరు బయటపడేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ఎవరైనా రుణాలు తీసుకునేటప్పుడు మాత్రం మీరు షూరిటీ సంతకాలు అయితే పెట్టవద్దు. దానివలన మీరు ఇబ్బందులు పడేటువంటి సూచనలు ఉన్నాయి. దూర ప్రయాణాలు చేసేవారికైతే బాగానే ఉంది. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం చిన్నపాటి ఆటంకాలు అయితే కనిపిస్తున్నాయి. ఆలస్యం అంతే, ఆటంకాలు అయితే కాదు. ఇక రుణాలు కూడా తీర్చుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో మాత్రం అభిప్రాయ భేదాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి, సహనం ఉండాలి, సంయమనం పాటించాలి. అలాగే కాస్త మాట ద్వారా, మాట తగ్గటం ద్వారా కాస్త ఇంట్లో వాతావరణాన్ని మీరు ఆనందంగా ఉంచే ప్రయత్నం చేయొచ్చు. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా పెద్దవారు ఉన్నా, ముసలివారు ఉన్నా అలాంటి వారి ఆరోగ్యం మీద మాత్రం కాస్త ఫోకస్ పెట్టండి. ఏదో చిన్నదే కదా అని మీరు నిర్లక్ష్యం అయితే చేయకండి. అలాగే వివాహం కాని వారికి మాత్రం కాస్త ప్రయత్నాలు గట్టిగా చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిరుద్యోగులకైతే కాస్త శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే సాధారణంగా ఉంది.
మీలో ఉన్న గొప్ప విషయం ఏమిటి అంటే మిమ్మల్ని నమ్మిన వారిని మీరే చాలా జాగ్రత్తగా కేర్గా చూసుకోవటం. మీ రాజకీయ నిర్ణయాలు కూడా బాగుంటాయి. అది అంటే ఒక విధంగా అంటే మీ అనుచరులను మీరు బాగా చూసుకోవటం వలన వారు మీ పట్ల కృతజ్ఞతగా ఉండటం, విధేయతగా ఉండటం జరుగుతుంది. అది మీకు భవిష్యత్తులో మంచిది కూడా. ఉద్యోగస్తులకు అంతా బాగానే ఉంది. చిన్నపాటి ఒడిదుడుకులు అయితే కనిపిస్తున్నాయి తప్ప అంత ఇబ్బంది అయితే లేదు. అధికారులు కూడా మీకు సఖ్యతగా ఉండటం అంతా ఎవ్రీథింగ్ అయితే బాగానే ఉంటుంది. వృత్తి వ్యాపారస్తులకు కూడా లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే మీ బిజినెస్ మీరే దగ్గరుండి చూసుకోవాలి, ఎవరి మీద పెట్టేస్తే కాదు. నూతన పెట్టుబడులకైతే ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు. తొందరపడి ఇన్వెస్ట్ చేస్తే లాస్ అవుతారు. భాగస్వామ్య ఒప్పంద పత్రాల విషయంలో స్పష్టతగా ఉండండి. ఏదో మొహమాటానికి పోతే తర్వాత ఇబ్బంది పడతారు. షేర్ మార్కెట్ అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కే బాగున్నాయి. మరి టీవీ, సినీ ఇతర కళాకారులందరికీ కాస్త శుభసూచకంగానే ఉంది. చిరు వ్యాపారస్తులు కూడా కొద్ది గొప్ప లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకైతే బాగుంది. పోటీ పరీక్షలు ఉంటే విజయాలు సాధిస్తారు. ఇక ఈ రాశివారు ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త నిదానంగా ఉంటే సరిపోతుంది. కాకపోతే ఐ ఇన్ఫెక్షన్ కానీ బ్లడ్ ఇన్ఫెక్షన్స్ కానీ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి 19, 21, 26, 31 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 17, 23, 28 తేదీలు అయితే కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు సూర్యగ్రహానికి మంత్రం చదువుకుంటే చాలా బాగుంటుంది. ఓం భాస్కరాయ విద్మహి మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం ఉదయం సాయంత్రం 19 సార్లు చదువుకొని గోధుమ పిండి అంటే ఒక బెల్లం వేసి ఆ రొట్టెల్ని కుక్కలకు కానీ లేదంటే గోవులకు మీరు తినిపించినట్లయితే ఇంకా మంచి ఫలితాలు చూస్తారు. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.